Sridevi వంటింటికి స్వాగతం. ఈరోజు మనం దబ్బకాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దబ్బకాయల్ని మనం ఐదు పెద్ద పెద్ద కాయల్ని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి, తడి ఉండకుండా. తర్వాత వాటిల్ని మనము ఈ పద్ధతిలో ముక్కలుగా కట్ చేసుకొని నాలుగు దబ్బకాయల్ని కట్ చేసుకొని ఒక దబ్బకాయ రసం దానిలో పోసుకొని, ఈ ఐదు దబ్బకాయలకి మనకి పావు సేరు ఉప్పు పడుతుంది. ఉప్పు పావు కిలో ఉప్పు అంటే మనకి కళ్ళ ఉప్పు అన్నమాట, అంటే రా salt. ఈ రా salt ని మనము మిక్సీ చేసుకొని పావు కిలో ఉప్పుని ఇలా తయారు చేసి పెట్టుకొని దీంట్లో ఈ జ్యూస్ పోసిన తర్వాత ఈ salt కలిపి దాంట్లో పసుపుని కలిపి పెట్టేసుకోవాలి. దబ్బకాయల్లో ఈ ఉప్పు పసుపు కలిపి పెట్టేసి త్రీ డేస్ తర్వాత తీసి దాన్ని కాస్త ఆ జ్యూస్ని విడిగా తీసి ఎండలో పెట్టి ముక్కలను కూడా ఎండలో పెట్టి లోపల పెట్టేసుకోవాలి. తడి తగలని జాడీలో పోసి పెట్టుకుని మనం తిరగమాత వారం తర్వాత ఎప్పుడైనా సరే పావు కిలో కారం కలిపి ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, ఒక వంద గ్రాములు మెంతి పిండి కలిపి మనం తిరగమాత పెట్టుకొని జాడీని పెట్టేసుకుంటే ఇది వన్ ఇయర్ గ్యారంటీగా ఉంటుంది, పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. లేదా ఉప్పు పసుపు వేసి పెట్టుకున్న జాడీలో నుంచి ఒక మంత్లీ కాస్త కాస్త ఊరగాయలు తీసుకొని ఒక చెంచాడు రెండు చెంచాలు మెంతిపిండి, కారం సరిపడినంత ఇంగువ తిరగమాత పెట్టుకొని ఎర్రగా ఎర్రటి కారంతో తిరగమాత పెట్టుకొని ఎప్పటికప్పుడు వేసుకోవటం కూడా ఒక పద్ధతిగా వాడుతూ ఉన్నాం. ఈ విధంగా దబ్బకాయ ఊరగాయ రెడీ చేసుకోవచ్చు.